బండి సంజయ్ గారు నిన్న రెండు మూడు అంశాలు క్రిటికల్ ఇష్యూస్ మాట్లాడినారు ఒకటేమో రాష్ట్రమే చేసుకోవచ్చు కదా అని చెప్తా ఉన్నారు నిజంగా మీరు కేంద్ర మంత్రిగా రాష్ట్రం చేసుకోవచ్చని ఒక ఆదేశం ఇస్తే ఒక్క నిమిషంలో మేము దానికి సంబంధించినటువంటి అమలు చేసి పెడతాం మేము ప్రొవిజన్స్ అజ్ ఏ యూనియన్ మినిస్టర్ అండ్ రిక్వెస్టింగ్ మినిస్టర్ బండి సంజయ్ గారు నిన్న మీరు చెప్పిన దాని ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవచ్చు కదా అనే మాటకు అనుగుణంగా కేంద్రం నుంచి మాకు సంబంధించిన ఒక చిన్న మీరు ఒట్టిగా మామూలు వ్యక్తిగా మాట్లాడలేదు నేను కూడా మామూలు వ్యక్తిగా కాదు రాష్ట మంత్రిగా అందులో బలైన వర్గాల పోర్టుఫోలియో నేను మీకు విజ్ఞప్తి చేస్తా మీరు చెప్పిన దాని ప్రకారంగా మీరు కేంద్రం నుంచి రాష్ట ప్రభుత్వం చేసుకోవచ్చు ఒక మాట ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో దాన్ని మేము అమలు చేసి పెడతాం మా ప్రభుత్వం దగ్గర మాకు ఆ చిత్తచుద్దింది నెంబర్ వన్ ఈ బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు అరవింద్ గారు లక్ష్మణ్ గారు ఈట రాజేందర్ గారు వాళ్ళిద్దరు మంత్రులు వీరు ముగ్గురు పలువున వారు బీజేపీ నాయకులు తెలంగాణ నుంచి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ముస్లింలకు సంబంధించి ఇప్పటిదాకా మీరు కూడా ముస్లింలకు సంబంధించి ఒకవేళ నిజంగానే మీరు అంత వ్యతిరేకంగా ఉంటే ముస్లింలకు రిజర్వేషన్ వర్తించద్దు భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనుకుంటే మీరు ఇస్తున్న పది శాతం ఈడబ్ల్యూస్ లో ముస్లింలు ఉన్నారు కదా మీరే చట్టం చేశారుగా పది శాతంలా పది శాతం ఈడబ్ల్యూస్ లో ముస్లింలు కాదని మీరు రిజర్వేషన్ ఇస్తా ఉన్నారా చెప్పండి ధైర్యంగా ఇవ్వాల పది శాతం ఈడబ్ల్యూఎస్ లో ముస్లిం రిజర్వేషన్ ఇస్తూ ఎని ఆర్కి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టు ఈడబ్ల్యూఎస్ ద పార్ట్ ఆఫ్ ముస్లిం ఆల్సో దేర్ ఇవాళ ఎందుకు మీరు దాని గురించి మాట్లాడతలేరు మాట్లాడితే మీకు మళ్ళీ ఎంతసేపు పోతున్నా మతతత్వం అరే మీ ఆంధ్రప్రదేశ్ లో పొత్తుంది మీ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తున్న రాష్ట్రంలో కూడా ఇలా నాలుగు శాతం రిజర్వేషన్ ఎవరైతే ఉంది మీరు దాన్ని తీసేయగలైతే దమ్ముందా ఆంధ్రప్రదేశ్ మీరు అలయన్స్ పార్ట్లేదు మీరు అరే కు సెలవులు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ చూపిస్తే తెలంగాణను చూపిస్తే దండి సంజయ్ రాజకీయం మాట్లాడతారు చెల్లని అంటే మెజార్టీ రాని ఎమ్మెల్సీ ఓడిపోతే రంజాన్ గిఫ్ట్ అంటాడు ఏం మాట్లాడతారు ఇరొకటే మాట్లాడుతున్నాను నరేంద్ర మోడీ గారు స్పీచ్ ఉంది ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్ననాడు డెబ్బై ముస్లిం మైనార్టీలకు ఏబీసీ రిజర్వేషన్ ఇచ్చిన నేను పైన చెప్పుకోలేదు ప్రెస్ కాన్ఫరెన్స్ మా మార్పింగ్ వీడియో ఏది వాడలేదు ఇది నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వీడియో ఇది ప్రెస్ అందరి వాట్సాప్ గ్రూప్ లో పెడితే చూడండి ఒక్కసారి అరే ప్రైమ్ మినిస్టర్ మాట్లాడిండు నేను గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నారు నేను డెబ్బై ముస్లిం అల్పనాయక వర్గాలకు

జాయిన్ చేసినా నిన్న చెప్పుకోని తెలుసుకొని చెప్తున్నాడు నేను నాడంటే ప్రధానమంత్రి అయితే చెప్తా దీనికి తిరుగు చెప్పాలి బండి సంజయ్ గారు జవాబు ఇవాళ ఏ రాష్ట్రంలో లేవండి ముస్లిం ఢిల్లీలో లేవా ఇవాళ ఢిల్లీలో బీజేపీ వచ్చింది రద్దు చేసే టైం ఉందా ముంబై మహారాష్ట్రంలో లేవా వాళ్ళ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేవని అడుగుతా ఉన్నాం ఇలా అసలు వీళ్ళకు కనీస జ్ఞానం ఉంటే తెలంగాణలో గ్రామాల పుట్టినోడు తిరిగినోడు ఎవడైనా దూదేకుల ఇతర ముస్లిం వర్గాలు బీసీల నుంచి ఇలా కొత్తగా వచ్చినాయా మీరు అడుగుతానని ఒక చిన్న విచిత్రమైన ప్రశ్న బండి సైజ గారు అడిగితే పది శాతం గోతయ్య గారు మా గౌరవ శిరీష్ గారు అడుగుతారు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే ఏబిసిడిజి కేటగిరీ ఉంది ఎవరి పాపులేషన్ ప్రకారంగా క్యాష్ వైజ్ డివైడ్ అవుతాయి ముందు నలభై రెండు శాతం వచ్చింది కదా మాట్లాడాల్సింది మేము ఇవాళ ఒకటే ఎవరుతాను తెలంగాణ మలైన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి మేము బిల్లు పెట్టినాడు గల మిమ్మల్ని అడుగుతాం భారతీయ జనతా పార్టీ ఈ ప్రశ్నలన్నీ శాసనసభలో శాసన మండలి చర్చ జరిగినాయి దాని తదుపరి మీరు ఏకగ్రీవంగా తీర్మానానికి అమలు చేశారు జాతీయ పార్టీ నేషనల్ స్టాండ్ ఒకటి రాష్ట్ర స్టాండ్ ఒకటి ఉండద్దు మీ ఎమ్మెల్యేలు శాసన మండలిలో శాసనసభలో కూడా ఈ బిల్లును మేము ఏకగ్రీవంగా ఆమోదం చేస్తున్నామని మద్దతు ఇచ్చినారు మద్దతు చేసినారు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇస్తాం కేంద్ర పార్టీగా వాళ్ళ అనుమతి లేకుండా జరగలే ఇలా వాళ్ళని అడుగుతా ఉన్నాం ఇలా ఇవన్నీ ఇవన్నీ వాళ్ళు ఆర్గ్యుమెంట్ ఇవాళ బయట అడగదు ఇవాళ ఆనాడు ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా డ్రామా ఇది తప్పు నేను అడుగుతాను ఇలా మీరు మీ పక్కన ఉన్నటువంటి మిత్రపక్షంతో ప్రభుత్వం ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ లా ఇవాళ మీరు రిజర్వేషన్ సంబంధించి వ్యతిరేకించి తొలగించండి అప్పుడు తెలంగాణ దగ్గర రండి మీరు ఇలా కలిసి ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది తీసేయండి నేను అంతకనే ముందు అడుగుతానా ఇవాళ బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు వీళ్ళంతా మీరు మంత్రులుగా ఉన్నాడే బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ జనాభా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వికర్ శిక్షణ ఎకనామికల్ గా ఉన్నటువంటి వాళ్ళు దేశం మొత్తం జనాభానే పన్నెండు పదమూడు శాతంలా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు ఏం పద్ధతి అందులో మైనార్టీ రిజర్వేషన్ ఉందా లేదా ఉన్నప్పుడు మీరు ఎట్లా ఆమోదం చెప్పారు ముందు ముక్కు భూమికి రాగింది మీరు మీరు ఇందులో ఊరికి మాట్లాడతారు అరే ఆర్థిక సమర్థి ఇక్కడ కూడా ఇక్కడ కూడా మతపరమైన అంశం లేదు దయచేసి మళ్ళా ఎవరికే మీరు రాంగ్ పర్సెప్షన్ ఆర్థిక పరమైనటువంటి అంశాల మేరకే రిజర్వేషన్ ఇస్తారు ఆర్థిక పరమైన అంశాల మేరకే రిజర్వేషన్ ఇస్తారు వాటి ప్రకారమే చేయమని అడుగుతా ఉన్నాం అందులో కూడా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కులాలు నూట ముప్పై తొమ్మిది కులాల పైన ఉన్నటువంటి వాళ్లకు ఏబీసీడీఈ ఇవ్వబడ్డది దాని ప్రకారంగా ప్రపోర్షనేట్ గా రిజర్వేషన్ వస్తుంది దాన్ని అర్థం చేసుకోకుండా పది శాతం వాళ్ళకే ఒక రాన్ ప్రాపకుండా ఒక కేంద్ర మంత్రి బాధ్యత కలిగినటువంటి మాట్లాడే మాటలు అయ్యి మతం పూర్తిగా లేస్తే లేస్తే మతం మధ్యాహ్నం లేస్తే మతం ఎన్నికలు వచ్చేప్పుడు మతం మేమందరం పొద్దున్న లేస్తే గురికాడ మొక్కుంటాం రిజర్వేషన్లకు సంబంధించి పలు నాడు కాళ్ళు పెట్టా చీము నేతర గతంలో కూడా మీకు తెలంగాణ డిఎన్ఏ అనేక సందర్భాలు అడిగినాం ఇలా నాడు ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాట్ల మీరు అంతా సూచనలు తల కూడ దొంగతనంగా ఎత్తికపోయిన చెప్పారు ఇవాళ తలు తీసి తెలంగాణ శాసనసభల దినం మొత్తం చర్చ చేసి బిల్లు చేసిన ఇవాళ దీన్ని సపోర్ట్ చేయండి దీన్ని సపోర్ట్ చేయడం చిత్త చిత్త పెట్టి ఏ మాత్రం నేను మళ్ళీ వెళ్తాను నేనేం అసెంబ్లీ బిల్లు అయినారు కూడా నేను బీసీ మంత్రి చెప్పిన దయచేసి దీనికి అనవసరంగా చర్చ ఎక్కువ నెగటివ్ చేయకండి దీన్ని పాజిటివ్ చేయమని ఇవాళ కూడా నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా సోదరుడు బండి సంజయ్ గారికి ఈత రాజేందర్ గారికి అరవింద్ కుమార్ గారికి లక్ష్మణ్ గారికి ప్రధానంగా మీ నలుగురు బాధ్యత ఇలా రాష్టం నుంచి మంత్రిగా కిషన్ రెడ్డి నిజంగానే పొద్దున తెలంగాణ ప్రజలు చెప్తారు మతం పేరు మీద వాయిదా ఇచ్చే ప్రయత్నం చేస్తుంద్రా ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలు గెలిచారు వెంకటేష్ గారు అడిగినారు యాభై శాతం కూడా ఇందిరా సహాని గాని ఏ తీర్పు చెప్పినా ఏం చెప్పింది సహేతుకమైన లెక్కలు కావాలే హౌ కెన్ యూ గివ్ ఫిఫ్టీ అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఓవర్ క్యాప్ అని అడిగింది ఎస్ తెలంగాణ ప్రభుత్వం ఇలా సహేతికమైనటువంటి లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను క్షేత్రస్థాయిలో పంపి తెచ్చినటువంటి లెక్కలు మా దగ్గర ఉన్నాయి మేము ఆన్ రికార్డ్ విత్ గ్రౌండ్ రియాలిటీ మేము రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం చీఫ్ సెక్రటరీ ద్వారా తెలంగాణ మా యొక్క ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ కమిషన్ ద్వారా అప్రూవ్ అయ్యి డెడికేటెడ్ బీసీ కమిషన్ ద్వారా అప్రూవ్ అయ్యి చట్టం ద్వారా కేబినెట్ అప్రూవ్ అయి శాసనసభలో అప్రూవ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు దాని శాంటుడీ నేను ఒక లెక్క పెడితే మీరు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసినట్టే మీరు చేస్తే చట్టం మేము చేస్తే చట్టం కాదా అందుకే దయచేసి శాసనసభలో మీరు బీసీల యొక్క రెండు శాతంకు మద్దతు ఇచ్చిండ్రు మీరు యాభై శాతం పైన కోర్టుల ఈడబ్ల్యూఎస్కి ఇప్పుడు తెలంగాణ యాభై నాలుగు శాతం ఉందబ్బా చాలా రాష్ట్రాల అరవై డెబ్బై శాతం ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రాల లెక్కలు ఉన్నాయి దగ్గర ఏ రాష్ట్రంలో యాభై శాతం చాప్ దాటిపోయి ఒక్కసారి డోర్ ఓపెన్ అయినాక నాకు మా బీసీలకు ఎందుకు డోర్ ఓపెన్ కాదు ఏ సుప్రీంకోర్టు ఎందుకు ఓపెన్ కాదు డోర్ బరాబర్ అవుతా అన్ని రకాలుగా ఇది ఊరికే తెలంగాణ కోసం ఎట్లయితే అయినారో తెలంగాణ ప్రజలు కొట్లాడిర సకల జనం ఈ యొక్క నలభై రెండు శాతం ఆమోదించుకోవడానికి బరాబర్ కొట్లాడతారు అన్ని రాజకీయ పార్టీలు రావాల్సినవి ఆనడు కొన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించే బరాబర్ ఇలా మేమే చాంపియన్ అని చెప్పుకుంటారు కొంతమంది ఏది ఏమైనా తెలంగాణ సాధన స్ఫూర్తి తెలంగాణ రాష్టం దేశానికి తొలి రోల్ మోడల్ నలభై రెండు శాతం చట్టం జరగాల్సిందే చట్టం చేయించే బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఉన్నది లేదా నిన్న మీరు చెప్పినట్టుగా రాష్ట్రం చేసుకోవచ్చు ఒక కార్యం ఇస్తే ఇరవై నాలుగు గంటలు చేసుకుంటారు మా అధ్యక్షుడు